ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ టూ బ్యానర్పై లెజెండరీ నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో ప్రముఖ నిర్మాత బన్నీవాసు, విద్యా కొప్పినీడు నిర్మాతగా రూపొందించిన సినిమా ఆయ్. narne nithin, నయన్ సారిక, వినోద్ కుమార్, మై మధు, కసిరెడ్డి రాజ్ కుమార్, అంకిత్ కోయ కీలక పాత్రలో నటించారు ఈ సినిమాలో. తొలి చిత్ర దర్శకుడిగా పరిచయమైన అంజీకే మణిపుత్ర దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమా ఆగస్టు పదిహేనో తేదీన రిలీజ్ అయింది. ఈ సినిమా మంచి టాక్తో వెళ్తోంది. తొలి రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి, రెండో రోజు వసూళ్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. మ్యాడ్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన నార్నె నితిన్తో పాటు అంతా కొత్త వాళ్ళు, యువ నటీనటులు నటించిన ఈ సినిమాను క్వాలిటీ కోసం రాజీ లేకుండా నిర్మించారు నిర్మాతలు. గోదావరి జిల్లాలోని అందాలను అద్భుతంగా కెమెరాలో బంధించారు. యాక్టర్ల రెమ్యునరేషన్, టెక్నీషియన్ల పారితోషికం, ప్రమోషన్స్తో కలిపి ఈ సినిమా బడ్జెట్ ఎనిమిది కోట్ల రూపాయలైనట్టు టాలీవుడ్ ట్రేడ్ అనలిస్టులు భావిస్తున్నారు. సొంతంగా గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషనే నేరుగా థియేటర్లో ఈ సినిమాను రిలీజ్ చేసింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎనిమిది కోట్ల షేర్గా నిర్ణయించారు. డబుల్ ఇస్మార్ట్, మిస్టర్ బచ్చన్, ఆయ్ సినిమాలు భారీ పోటీ ఉండడంతో స్క్రీన్లు పెద్ద సంఖ్యలో లభించలేదు. తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల స్క్రీన్లలో రిలీజ్ అయింది ఈ సినిమా. ఇక లవ్ ట్రాక్తో సాగే ఈ సినిమాకు కసిరెడ్డి, అంకిత్ కోయా కామెడీ ట్రాక్ అద్భుతంగా పండింది. ప్రేమను జయించాలంటే పారిపోయి పెళ్లి చేసుకోవడం కాదు, పెద్దల మనసులు గెలుచుకోవాలనే బ్యాక్డ్రాప్తో ఫ్రెండ్షిప్ అనేది జీవితంలో ఎంతో విలువైందో చెప్పే సందేశంతో రూపొందించారు. ఇరవై నిమిషాల పాటు సాగే క్లైమాక్స్ సినిమాను మరో లెవెల్కి తీసుకువెళ్ళింది. ఇక తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా రెండు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు రాబట్టింది. అమెరికాలో ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ చిత్రం నార్త్ అమెరికాలో యాభై లక్షల రూపాయల నికర వసూళ్లు రాబట్టింది. ఈ సినిమా తొలి రోజు రెండు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు అందుకుందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక రెండో రోజు కూడా ఆక్యుపెన్సీ ముప్పై ఏడు శాతం నుంచి ముప్పై తొమ్మిది శాతం కనిపిస్తోంది. ఇక ఈ సినిమాకి నైజాంలో ఇరవై ఎనిమిది శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ఇరవై తొమ్మిది శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. రెండో రోజు దాదాపు కోటిన్నర వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.